అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో సక్సెస్ సాధించాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనం విజయం సాధించగలుగుతాం అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. విజయం అందరికీ అవసరం, అందరూ కోరుకునేదే. కానీ కొద్ది మందికి మాత్రమే అది సాధ్యమవుతుంది. ఎవరికి సాధ్యమవుతుంది అని ఒకసారి ఆలోచన చేస్తే, ఎవరైతే తనను తాను మార్చుకోవటానికి ప్రయత్నం చేస్తాడో, పరిస్థితులకు అనుగుణంగా వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకోవటం కోసం తను తాను ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ నేర్చుకోవాల్సినటువంటి కొత్త విషయాలు నేర్చుకుంటూ ముందుకు వెళ్తాడో ఆ వ్యక్తి మాత్రమే సక్సెస్ సాధించగలుగుతాడు. ఏ మనిషి అయినా సక్సెస్ సాధించాలి అని అంటే కొన్నిటిని మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిన్ను నువ్వు మార్చుకునేటువంటి క్రమంలో మొట్టమొదట నీ ఆలోచనలో మార్పు. ఇప్పుడు ఉన్నటువంటి ఆలోచన విధానానికి భిన్నంగా నువ్వు ఆలోచించగలిగినప్పుడు మాత్రమే నువ్వు సక్సెస్ నమోదు చేసుకోగలుగుతావు. రొటీన్గా ఎప్పుడూ ఉన్నట్టుగానే కనుక మన పనులుండి మన ఆలోచనలు ఉంటే చేంజ్ ఎందుకు వస్తుంది, మార్పు ఎందుకు వస్తుంది మన జీవితంలో? సో సృజనాత్మకంగా ఆలోచించటం, విస్తృతంగా ఆలోచించటం, ప్రతి విషయాన్ని కూలష కూలంకషంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయటం, తెలియనటువంటి విషయాలు ఎప్పటికప్పుడు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయటం, పాజిటివ్గా ఆలోచించగలగటం, అంటే అనుకూలంగా ప్రతీది కూడా ఏదైనా సరే మంచే జరుగుతుంది, ఏ నిర్ణయం తీసుకున్నా సరే నేను సక్సెస్ సాధించగలుగుతాను, నేను తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి నేను పని చేయగలను, ఖచ్చితంగా సక్సెస్ సాధించగలను అనేటువంటి ఒక పాజిటివ్గా కనుక మనం ఆలోచించగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ని నమోదు చేసుకోగలుగుతాం. దీనికి భిన్నంగా కనుక మన ఆలోచనలు ఉంటే ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఒక్కడుగు కూడా నువ్వు ముందు వేయడానికి అవకాశం లేకుండా చేసేస్తాయి. సో పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకో. కొత్త విషయాలు నేర్చుకోవాలనేటువంటి తపనతో ఉండి ఎప్పుడు కూడా ఏదో ఒక కొత్త విషయం నేను నేర్చుకోవాలి. ఇప్పుడున్నటువంటి నీ రంగంలో బాగానే ఉన్నావు, సక్సెస్ అయ్యావు. మరొకటి ప్రయత్నం చేసేటప్పుడు దాని మీద పూర్తిగా అవగాహన కల్పించుకునేటువంటి ఆసక్తి మన దగ్గర ఉండాలి. పూర్తిగా సబ్జెక్ట్ తెలుసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేది నమోదు చేయగలుగుతాం. కాబట్టి మొట్టమొదట నీ ఆలోచన ధోరణి మార్చుకో, పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకో. నేర్చుకోవాలనేటువంటి కుతూహలాన్ని మనం పెంచుకోగలిగినప్పుడు నువ్వు సక్సెస్ని నమోదు చేసుకోగలుగుతావు. సో ఇది మొట్టమొదటి మనం చేయాల్సినటువంటి, అంటే మన ఆలోచనల మీద మనం దృష్టి పెట్టాలి. ఎలాంటి ఆలోచనలు మనకు ఉన్నాయనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకుని దానికి అనుగుణంగానే నీ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. రెండోది, అసలు నీ అలవాట్లు ఏంటి అన్న దాని మీద దృష్టి పెట్టు.
ఏ అలవాట్లు నాకున్నాయి, అవి మంచివా చెడ్డవా, మంచిని ఎలా పెంపొందించుకోవాలి అలవాట్లని, చెడ్డ అలవాట్లని ఎలా తగ్గించుకోవాలి అనేటువంటి దాని గురించి నువ్వు దృష్టి పెట్టు. ఎందుకంటే దైనందిక జీవితంలో నువ్వు చేస్తున్నటువంటి పనులు, నీ అలవాట్లే నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడేటువంటి అంశాలు. వీటిని మనం మార్చుకోకే మనం ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఎటువంటి అలవాట్లు మంచి అలవాట్లు అని అంటే, నువ్వు అనుకున్న పని అనుకున్న సమయానికి చేయగలుగుతావు, కష్టపడేటువంటి నేచర్ నీ దగ్గర ఉంది, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని నువ్వు గడుపుతావు, ఒక్కసారి మాట అంటే ఆ మాటకి కట్టుబడి ఉంటావు, సమయాన్ని పాటిస్తావు. ఇవన్నీ కూడా నీకు ఉన్నటువంటి మంచి అలవాట్లు. దీనికి భిన్నంగా నీ దగ్గర ఏదున్నా సరే, అంటే సమయపాలన లేకపోవటం, బద్ధకంగా ఉండటం, అతిగా నిద్రపోవటం, సోషల్ మీడియాలో ఎక్కువ సమయాన్ని గడపడం, ఫ్రెండ్స్తో తిరగటం, ఇవన్నీ కూడా నీ దగ్గర ఉన్నటువంటి చెడ్డ అలవాట్లు. ఎప్పుడైతే నువ్వు ఈ అలవాట్ల మీద దృష్టి పెట్టి మంచి అలవాట్లను పెంపొందించుకుంటూ చెడ్డ అలవాట్లను తగ్గించుకునేటువంటి ప్రయత్నం కనుక నువ్వు చేస్తే, అలా గనక నువ్వు మారగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని నమోదు చేసుకోగలుగుతావు. అలాగే నీకు ఉన్నటువంటి ఎమోషన్స్, భావోద్వేగాలని సక్రమంగా నిర్వహించుకోగలగటం, కోపాన్ని ఎప్పుడు ప్రదర్శించాలో ఎప్పుడు ప్రదర్శించకూడదో, లేదా నీలో ఉన్న అసూయ కానీ ద్వేషం కానీ ఇవన్నిటిని ఒక్కసారి నువ్వు చెక్ చేసుకో. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, కోపపడిపోవటం, ఆవేశపడిపోవటం, ఎదుటి వ్యక్తి దగ్గర మాట జారడం, ఈ ఇటువంటి భావోద్వేగాల మీద నువ్వు దృష్టి పెట్టగలగాలి. ఎప్పుడైతే వీటిని సమర్థవంతంగా నువ్వు నిర్వహించుకోగలుగుతావో నీ సక్సెస్కి తిరుగుండదు. అలాగే ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానం, ప్రతి దానికి ఒక ప్రణాళిక ఉండాలి. నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి ఎలా చేరుకోవాలో, ఎప్పటికి చేరుకోవాలో, ఏ సమయానికి ఎంత ప్రగతిని మనం నమోదు చేసుకోవాలో అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక నీ దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. ఆ ప్రణాళిక నీ దగ్గర ఉందా లేదా అనేది నువ్వు ఒకసారి చెక్ చేసుకుని నువ్వు ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ నమోదు చేసుకోగలుగుతావు. అలాగే కష్టాన్ని నమ్ముకోవటం, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటమి చూడడు. ఎందుకంటే తను పెట్టుకున్నటువంటి లక్ష్యం దిశగా నిరంతరం అతను కష్టపడుతూనే ఉంటాడు. ఏ చిన్న సమయాన్ని కూడా తను దుర్వినియోగపరచుకోడు, ఆయాచితంగా ఏది రావాలనే ప్రయత్నం చేయడు, తన పని తనే చేసుకుంటాడు తప్పించి వేరొకరి మీద అతిగా ఆధారపడేటువంటి ప్రయత్నం కూడా చేయడు. సో కష్టాన్ని కనుక నువ్వు నమ్ముకొని హార్డ్ వర్క్ కనుక నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది నమోదు చేసుకోగలుగుతావు. సో నీలో ఉన్నటువంటి ఆ లేజినెస్ ఏదన్నా ఎక్కడైనా ఉంటే ఆ లేజినెస్ను పోగొట్టుకునేటువంటి ప్రయత్నం చేయి. జీవితం గురించి ఒక చక్కటి అవగాహన కలిగినటువంటి వ్యక్తులు తనకంటూ ఒక గుర్తింపు కావాలని కోరుకునేటువంటి వ్యక్తులు, ఈ జీవితం శాశ్వతం ఏమి కాదు, మన అందరం కూడా ఇక్కడి నుంచి నిష్క్రమించాల్సిన వాళ్ళమే అని ఆ జీవిత సత్యాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు. నలుగురికి ఉపయోగపడేటువంటి ప్రయత్నం చేస్తారు. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి ప్రయత్నమే ఉంటుంది తప్పించి కష్టం కదా అని విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం వాళ్ళు చెయ్యరు. అందుకని మనం మనుషులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా పరిస్థితులకు అనుగుణంగా మారాల్సిందే, అప్డేట్ అవ్వాల్సిందే, నేర్చుకోవాల్సినటువంటి కొత్త విషయాలు ప్రతిదీ నేర్చుకోవాల్సిందే. నీ గురించి నీకు పూర్తి అవగాహన ఉండాలి అంటే నువ్వేంటో నీకు తెలియాలి, నీ బలాలేంటో, నీ బలహీనతలేంటో, దేని ఏ పని అయితే నువ్వు చాలా ఇష్టంగా చేయగలుగుతావో, దేన్ని కష్టంగా భావిస్తావో, వీటి అవగాహన కనుక నీ దగ్గర ఉండి నీకు ఇష్టమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టి కష్టమైనటువంటి వాటిని కూడా ఇష్టాలుగా మార్చుకోగలిగినటువంటి పరిస్థితి నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ నమోదు చేసుకోగలుగుతావు. అందుకని మనిషి అనేటువంటి వ్యక్తి మారాలి. విజయం కావాలి అని అనుకున్నటువంటి వ్యక్తి తనను తాను మార్చుకోవాలి. తనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం నిరంతరం జరుగుతూ ఉండాలి. కానీ ఇక్కడ మనం యాక్సెప్ట్ చేయం. మన లోపాలను మనం యాక్సెప్ట్ చేయక దాన్ని కప్పిపుచ్చుకుంటూ వచ్చినటువంటి అపజయాన్ని వేరే ఒక వాళ్ళ మీద నెట్టేసేటటువంటి ప్రయత్నమే మనిషి చేస్తాడు కాబట్టి సక్సెస్ సాధించలేకపోతున్నాడు. కానీ నువ్వు యాక్సెప్ట్ చేయి, వాస్తవాన్ని అంగీకరించు, జరిగిపోయినటువంటి గతం గురించి ఎక్కువ ఆలోచించుకో, ప్రజెంట్ మీద దృష్టి పెట్టు. ఎప్పుడైతే ఈ ప్రజెంట్ మీద నువ్వు దృష్టి పెట్టి ఉన్నటువంటి పనిని సమర్థవంతంగా సమయానికి కష్టపడి పూర్తి చేస్తావో ఈ ప్రజెంట్ బాగుంటుంది, భవిష్యత్తు కూడా ఖచ్చితంగా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఏదైనా సక్సెస్ నమోదు చేసుకోవాలని అంటే మిమ్మల్ని మీరు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ ఆలోచనలు మార్చండి, మీ అలవాట్లను మార్చుకోండి, నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండండి. పాజిటివ్నెస్కి వచ్చేయండి, మంచిని చూడండి, చెడుని విడిచిపెట్టేయండి. ఎందుకంటే ప్రతి చోట మంచి చెడు రెండు రెండు ఉంటాయి. ప్రతి చోట ఒక లాభం ఉంటే ఒక నష్టం ఉంటుంది. ఎవరైతే లాభాన్ని దృష్టిలో పెట్టుకుని రిస్క్ తీసుకుని ముందుకెళ్తారో వాళ్ళు సక్సెస్ సాధిస్తారు. ఎవరైతే చెడుని విడిచిపెట్టి మంచిని తీసుకుని ముందుకెళ్తారో వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్గా ముందుకెళ్ళగలుగుతారు. కాబట్టి ప్రతి మనిషిలోనూ మంచి చూసే ప్రయత్నం చేయండి. ఆ మనిషి నీకు ఏ రకంగా ఉపయోగపడతాడనేటువంటి ఆలోచనకు రండి. వాళ్ళలో ఉన్నటువంటి చెడును పక్కన పడేయండి. ఎందుకంటే నీలో కూడా ఉంటుంది కొన్ని చెడు. ఎవ్వరం కూడా అందరం హన్ సెంట్ పర్సెంట్ మంచి వాళ్ళము కాదు, అలాగని చెడ్డ వాళ్ళము కూడా కాదు. మంచి చెడు రెండు కలగలిపిందే మనిషి తత్వం.
మంచిని పెంపొందించుకోవడం, చెడుని తగ్గించుకోవడమే విజయానికి ఉన్నటువంటి ఏకైక రహస్యం. కాబట్టి మీరు కూడా జీవితంలో ఎదగాలి అని అంటే మారడానికి ప్రయత్నం చేయండి, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయండి, మీలో లోపాలు తెలుసుకుని దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. పూర్తి బాధ్యత మీరే తీసుకోండి. కష్టపడి ప్రయత్నం చేస్తే ఏది కూడా అసాధ్యమైతే మాత్రం కాదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించి జీవితంలో సక్సెస్ సాధించాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.